Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి Vlog వచ్చేసి సండే రోజు రొటీన్ అండి. మార్నింగ్ మార్నింగే ఇంక ఇక్కడ Vlog అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ వరకు కూడా Vlog అయితే ఉంటుంది. సో ఇవాళ మండే ఎట్లా గడిచింది అనేది. సో Vlog నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. అండ్ కొత్త వాళ్ళైతే కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే వెయిట్ చెకింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము నేను మా వారు. అంటే ఈ మధ్య మన ఊరు వెళ్ళాను కదా, సో అప్పుడు కూడా తెలిసిన వాళ్ళు ఏంటి తగ్గిపోయావు అని చెప్పేసి అడిగారు. అండ్ మా వారు కూడా ఊరు నుంచి రాగానే ఏంటి తగ్గిపోయావు అని చెప్పేసి అడిగారు. అసలు ఆ మాట వింటేనే ఎంత హ్యాపీ ఫీల్ అవుతాము, నిజంగా తగ్గామా అని చెప్పేసి. సో వాళ్ళకి ఏంటంటే ఏం తగ్గిపోయావు అనేసి, తగ్గిపోయావు ఏంటి అని వాళ్ళు ఒక రకంగా అడిగితే, బట్ వాళ్ళు అడిగింది మాత్రం మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో నిజంగా తగ్గానా లేదా అని చెప్పేసి వెయిట్ చెక్ చేసుకుంటే నిజంగా త్రీ కేజీస్ అయితే తగ్గాను అనమాట. మీకు కూడా ఒక Vlog లో అయితే షేర్ చేశాను కదా, నాకు తెలిసి వన్ మంత్ బ్యాక్ అనుకుంటా కొంచెం వెయిట్ గెయిన్ అయ్యానండి. అసలు కేర్ తీసుకోవట్లేదు, ఈవెన్ వాకింగ్ కూడా చేయట్లేదు అని చెప్పేసి చెప్పాను. సో అప్పటి నుంచి ఇప్పటికి త్రీ కేజీస్ అయితే తగ్గాను. సో ఇప్పుడు నా యాక్చువల్ వెయిట్కి వచ్చేసాను. సో హైట్ తగ్గట్టుగా ఉన్నాను, బట్ ఇంకొంచెం ఒక త్రీ ఫోర్ కేజీస్ అయితే తగ్గాలి అనేసి అనుకుంటున్నాను. సో చూద్దాము ఈ త్రీ ఫోర్ కేజీస్ తగ్గడానికి ఇంకెంత టైం పడుతుంది అని చెప్పేసి. అసలు నిజంగా తగ్గానని చూసుకోగానే చాలా హ్యాపీ అనిపించింది అనమాట, ఫైనల్లీ తగ్గానులే అని చెప్పేసి. సో అది ఇంకా మా వారు కూడా చెక్ చేసుకున్నారు, నేను కూడా తగ్గానులే ఒక వన్ కేజీ అని చెప్పేసి అంటున్నారనమాట. అండ్ ఇంకా ఆ తర్వాత యాక్చువల్లీ అక్క వాళ్ళవి కొన్ని క్లాత్స్ ఉన్నాయన్నమాట, ఇవి మేము కొరియర్ చేయాలి. సో అవి కొంచెం వెయిట్ చూద్దాంలే అని చెప్పేసేసి ఇంకా యాక్చువల్లీ వెయింగ్ మిషన్ అందుకే తీసి ఇంకా మేము కూడా వెయిట్ అయితే చెక్ చేసుకున్నాము. సో ఇంకా క్లాత్స్ కూడా వెయిట్ చెక్ చేసేసి ఇంక ఇక్కడైతే కిచెన్లోకి వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇవి వచ్చేసి బొబ్బర్లు అండి, ఎర్ర ఎర్ర బొబ్బర్లు అనమాట. ఎర్రవి అండ్ తెల్లవి ఉంటాయి కదా మనకి. సో మేము మోస్ట్లీ ఈ రెడ్ కలర్వి ప్రిఫర్ చేస్తాము. సో ఈ రోజు వీటితో గారెలు అయితే వేసుకుంటున్నాం అనమాట. నైటే నానబెట్టేశాను. అండ్ వీటిలోంచి కొంచెం తీసేసి అందులో కొంచెం వాటర్ వేసేసి అవి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాస్వికి ఏదన్నా రోజు లంచ్ బాక్స్ లోకి యూజ్ అవుతుంది, కొంచెం పులావ్ లాగా చేద్దాము అని చెప్పేసేసి అవి ఒక బౌల్లో వేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. కొంచెం వాటర్ కూడా వేసాను. వాటర్ వేయకపోతే ఏంటంటే మనకి కొంచెం స్ప్రౌట్స్ లాగా ఫామ్ అవుతాయి అనమాట. సో అందుకే వాటర్ వేసేసి పెట్టేశాను. అండ్ రిమైనింగ్ బొబ్బర్లు ఏంటంటే మిక్సర్ జార్లో వేసేసి అందులోనే అల్లము అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసి ఇదిగోండి ఇట్లా గారెకి పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా వేసుకోవాలి. మరీ మెత్తగా వేసుకుంటే తినేటప్పుడు మనకి గట్టిగా ఉంటాయి, క్రిస్పీగా రావన్నమాట. సో కొంచెం కచ్చపచ్చగా, యాక్చువల్గా మేము రోట్లోనే రుబ్బుతాము, బట్ ఇవాళ రోట్లో రుబ్బే ఓపిక లేదు. సో ఏంటో కొంచెం స్టమక్ పెయిన్గా ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రుబ్బలేక మిక్సీ వేసేసాను అనమాట. బట్ మిక్సీ వేసినా కూడా కొంచెం మనం చేసుకునేటప్పుడు పలుచగా చేసుకుంటే క్రిస్పీగానే వస్తాయి మనకి. మరి మందంగా కాకుండా కొంచెం పలుచగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అనమాట. సో ఇంక ఇట్లా పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను కదా, మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ కొంచెం కరివేపాకు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా గారె గారెలాగా చేసేసుకొని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. భలే ఉంటాయి. నాకు పర్సనల్లీ చాలా ఇష్టం అనమాట. ఇవేంటంటే ప్లెయిన్గా కూడా తినేయొచ్చు, వీటికి ఉన్న టేస్టే అట్లా ఉంటది అనమాట, వీటి ఫ్లేవరే అలా ఉంటది. నార్మల్గా మినపగారెలు అనుకోండి మనం ప్లెయిన్గా తినాలంటే తినలేం, కానీ బట్ ఈ బొబ్బర్లతో చేసిన గారెలు అనేవి పర్సనల్లీ నాకైతే ప్లెయిన్గా తినడానికి కూడా నచ్చుతాయి అన్నమాట. సో చాలా బాగుంటాయి. అండ్ ఇవి కొంచెం ఎర్రగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవడం. ఈ ఎర్ర బొబ్బర్లు కాబట్టి మనం కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ అందులోనూ మిక్సీ వేసాం కాబట్టి చెప్పాను కదా, కొంచెం పల్చగా చేసుకుంటే మనకి క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నమాట. సో అదే ఇంకట్లా నేనైతే గారెలు వేసుకుంటూ అవి కాల్చుకుంటున్నానండి. ఇంకా దీనిలోకి సైడ్ డిష్ అంటూ పర్టికులర్గా అయితే ఏమీ చేయట్లేదు అనమాట.
నావు
చికెన్ బచ్చాలు, చికెన్
గారెల్లోకి చికెన్ లేకపోతే తినవా? గారెల్లోకి చికెన్ లేకపోతే తినవా? పె పెరుగేస్తా, పెరుగు
తినను. చికెన్
అది నోట్లో అది
చికెన్ పచ్చడి,
పెరుగేస్తా, బాగుండిద్ది.
చికెన్ పచ్చడి.
చికెన్ పచ్చడి లేదు, అయిపోయిందిగా. కొంచెం పెరుగేస్తా, తినేసాయి. మధ్యాహ్నం బిర్యానీ వండుకుందాం, ఓకే?
ఆహా.
మధ్యాహ్నం బిర్యానీ వండుకుందామా మనం? మధ్యాహ్నం బిర్యానీ వండుకుందామా? హే పో.
ఇంకా మా చిన్నోడు చూసారు కదా, చికెన్ కావాలంట వాడికి. ఇంక ఇక్కడైతే నేను గారెలన్నీ కూడా వేసేసానండి. సో మాకు మోస్ట్లీ గారెలతో చికెన్ కాంబినేషన్ తినడం బాగా అలవాటు అనమాట. సో అందుకే వాడు ఇంకా చికెన్ అడుగుతున్నాడు గారెల్లోకి అని చెప్పేసి. సో ఇంకా కానీ ఇంకా మార్నింగ్ మార్నింగ్ బొబ్బర్లు కదా, ఇంకా కర్రీ అట్లయితే ఏమీ చేయలేదన్నమాట. అండ్ చికెన్ పికిల్ ఉంది కదా మొన్న చేసింది, సో ఇంకా చికెన్ పికిల్ వేసుకుని తింటున్నాము. అండ్ ఫస్ట్ టైం అనమాట కాంబినేషన్ ట్రై చేయడము, చికెన్ పికిల్ అండ్ ఈ గారెలు ట్రై చేయడము. బట్ భలే ఉందండి కాంబినేషన్ అయితే. అండ్ ఆల్రెడీ కొంచెం అయితే అయిపోయింది కూడా పికిల్ అయితే. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటున్నారనమాట. ఇంకా నైట్ అన్నం పెట్టేటప్పుడు కొంచెం అడుగుతున్నారు వేయమని, చికెన్ పికిల్, చికెన్ పచ్చడి, చికెన్ పచ్చడి అని చెప్పేసేసి. సో ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి, పులుపు అన్నీ కూడా. సో కిందటి Vlog, అంతకు ముందు Vlog అయితే రెసిపీ షేర్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ పిల్లలకైతే పెట్టేశాను, వాళ్ళైతే ఏవో గుసగుసలు చెప్పుకుంటూ తింటున్నారు అనమాట. తినడం తక్కువ, మాటలు గుసగుసలాడుతా ఉంటారనమాట. ఏదో ఒకటి ఒకరి చెవుల్లో ఒకళ్ళు అట్లా చెప్పుకుంటా ఉంటారు. సో టీవీ ఉంటే టీవీ పెట్టినా కూడా అంతే గంట తింటారండి. అందులోనూ మా టీవీ కొంచెం అంటే రిపేర్ అయిందనమాట. అది స్క్రీన్ సరిగ్గా కనపడట్లేదు, కొంచెం బ్లర్డ్గా కనిపిస్తుంది. సో ఇంక అందుకే తినేయండి అని చెప్పేసి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళే ఏవో మాటలు చెప్పుకుంటూ అట్లా తింటూ ఉన్నారు. ఇంకా అలా తినేసిన తర్వాత ఇక్కడైతే పిల్లలకి ఇంకా నెయిల్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ నెక్స్ట్ హాలిడే వరకు కూడా కుదరదు కదా, మార్నింగ్ వెళ్తారు ఈవినింగ్ వస్తారు, అండ్ ఈవినింగ్ ఇంకా మనకు పనులు ఉంటాయి, ఇక అప్పుడు కుదరదు అనమాట. సో అందుకే ఇంకా నెక్స్ట్ హాలిడే వరకు కుదరదు అని చెప్పేసి కొంచెం నెయిల్స్ ఉంటే ఇంకా అవైతే కట్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా వెనక మా చిన్నోడిని గమనించండి, వాడైతే ప్లేటు స్పూన్స్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు అనమాట. ఎందుకంటే డ్రమ్స్ లాగా వాయించడానికి. యాక్చువల్లీ ఇవాళ ఊర్లో ఏదో జరుగుతుందండి, అంటే జా ఏదో మొత్తానికి ఎవరో దేవునికి పెట్టుకుంటున్నారు అనమాట. సో వాళ్ళు యాక్చువల్గా డ్రమ్స్ వాయిస్తున్నారు. సో అది విని మా చిన్నోడు కూడా వెళ్ళి, మీరు వాడిని గమనిస్తే ప్లేటు స్పూన్స్ అయితే తెచ్చుకొని మా దగ్గరకు వచ్చి ఇక మా చెవులు పోగొడుతున్నాడు అనమాట. సో అది చెప్పాను కదా, వినాయక చవితి అప్పటి నుంచి ఇది ఒక పిచ్చి. అండ్ మొన్న దసరాకి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం కదా, అప్పుడు అమ్మవారి నిమజ్జనం అప్పుడు అప్పుడు కూడా చూసి ఇక అదొక పిచ్చి పట్టుకుంది అనమాట మా చిన్నోడికి. సో అది ఇంకా పిల్లలకైతే నెయిల్స్ కట్ చేశాను. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి అండ్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ధనియాల పొడి అయిపోయింది, అందుకని చెప్పేసి ధనియాలు అందులోనే కొంచెం చెక్క లవంగాలు వేసి రోస్ట్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పౌడర్ ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ చికెన్, ఇవి లెగ్ పీసెస్ అండ్ అది వచ్చేసి నార్మల్ చికెన్ అనమాట. Leg pieces and liver pieces అవి ఉంటాయి కదా, సో అవి సపరేట్ చేసేసి ఇంకా ఫ్రై చేద్దాంలే ఈవినింగ్ కానీ రేపు కానీ అని చెప్పేసి ఇందులో కొంచెం సాల్ట్ లెమన్ వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. యాక్చువల్గా వీటితోనే ఈరోజు లంచ్లోకి చేద్దాం అనుకున్నాను. చాలా కన్ఫ్యూజ్ అయ్యాను నేనే, ఏది ఎప్పుడు ఎలా యూస్ చేద్దాము అని చెప్పేసేసి. బట్ ఫైనల్లీ నేనే ఒక డెసిషన్ తీసుకొని ఈ చికెన్ పీసెస్తో మాత్రం ఇప్పుడు పులావ్ లాగా చేస్తున్నాను. అండ్ ఆ లెగ్ పీసెస్ అవి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి రేపు కానీ ఈవినింగ్ కానీ ఇంకా ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. అంటే ఈ చికెన్లో ఏంటంటే ఈ చికెన్ పులావ్ కోసం మ్యారినేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అండ్ ఒక టూ స్పూన్స్ వరకు కర్డ్, అలాగే నిమ్మరసము, కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్ లో ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను అన్నమాట. సేమ్ టైంలో నేను రైస్ కూడా ఒకేసారి నానబెట్టేసుకున్నాను. నార్మల్ రైసే, పులావ్కి నార్మల్ రైసే బాగుంటాయి కదా, సో అందుకని.
పైకి వచ్చాను ఫ్రెండ్స్, అంతా ఒకసారి క్లీన్ చేద్దాము అని చెప్పేసి. సో చికెన్ అండ్ రైస్ అయితే మ్యారినేట్ చేసి పెట్టా, చికెన్ మ్యారినేట్ చేసి రైస్ నానబెట్టి పైకి వచ్చాను. ఒకసారి అంతా క్లీన్ చేద్దాము అండ్ అంటే కొంచెమైనా, అంతా కాదు, జస్ట్ ఈ రోజు అయినంత వరకు కొంచెం అట్లా స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టార్ట్ చేస్తేనే కదా, అసలు స్టార్ట్ చేయకుండా చేద్దాం చేద్దాం అని ఒకటే బద్ధకం వస్తుంది. సో అందుకే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా పైకి అయితే వచ్చాను అనమాట. సో చూద్దాము ఎంతవరకు చేయగలమా ఏంటా అనేసి.
యాక్చువల్లీ ఊరు నుండి వచ్చినప్పటి నుంచి కూడా అనుకుంటున్నామండి నేను మా వారు క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అని చెప్పేసి, పైకి వెళ్దాం పద క్లీన్ చేద్దాం పద అని చెప్పేసి పైకి అయితే వస్తున్నాము రావడానికి. బట్ క్లీనింగ్ మాత్రం చేయట్లేదు అనమాట. సో ఫైనల్లీ మా వారితో పెట్టుకుంటే అవ్వదులే అని చెప్పేసి నేను హెల్ప్ చేస్తాను క్లీన్ చేద్దాం అనేసి అంటూ ఉన్నారు. బట్ తీరా నేను అడిగేసరికి కాసేపు పడుకుంటానని చెప్పేసి ఇన్ని రోజులు కూడా అట్లనే అన్నారనమాట. అండ్ ఫైనల్లీ తనతో పెట్టుకుంటే అవ్వదులే ఈ రోజన్నా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా అట్లా నేనైతే పైకి వచ్చేసాను అనమాట. అండ్ ఈ tandem baskets and wicker baskets అవి అయితే పెట్టించాం కదా. సో అవి లోపల ఏంటంటే వుడ్ వర్క్ కదండి, సో చాలా డస్ట్ ఉండిపోయింది అనమాట. యాక్చువల్లీ ఇవి ఎలా క్లీన్ చేద్దామా, అసలు ఈ డస్ట్ అంతా బయటకి ఎట్లా వస్తుందా అనేసి ఒక క్వశ్చన్ మార్క్ ఉండింది నాకు ఇప్పటి వరకు కూడా. బట్ ఇంక ఇవాళ క్లీన్ చేద్దామా అని ఆలోచన వచ్చింది కాబట్టి ఫైనల్లీ క్లీన్ చేసేస్తాను అనమాట. అప్పటికి చాలా టైం వేస్ట్ చేశాను పెయింట్ బ్రష్ కోసము. పెయింట్ బ్రష్ అంటే కొంచెం మనకి కార్నర్స్ లో ఉన్నది కూడా ఈజీగా వచ్చేస్తుంది కదండి. సో బట్ ఫైనల్లీ నాకైతే కనపడలేదు. ఇంకా మామయ్య ఎవరినైనా అడుగుదామంటే అందరూ కూడా నిద్రపోతున్నారు అనమాట. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఒక క్లాత్ తో డస్ట్ అంతా కూడా అట్లా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో లోపలంతా కూడా. ఇక వీటికైతే కొంచెం పర్లేదు కానీ పైన మరీ టాప్ లో ఉన్న కబోర్డ్స్ కి అయితే అసలు అవి అందను కూడా అందట్లేదు. వాటిలో అయితే ఇంకా బాగా ఉంది. బట్ నాకు అందిన వరకు సాధ్యమైనంత వరకు మొత్తం కూడా ఇంకా క్లీన్ చేసేసాను అనమాట. అంటే ఇవాళ ఇవాళ ఎలా అయినా ఫినిష్ చేయాలి అనేసి అనుకున్నాను. బట్ ఫైనల్లీ ఈ రోజు ఫినిష్ అయిపోయింది, మొత్తం కూడా క్లీన్ చేసేసాను అనమాట అన్ని రూమ్స్ కూడా. అంటే మళ్ళీ పెండింగ్ పెట్టేస్తే బాగుండదులే, రేపు చేద్దాం రేపు చేద్దాం అనేసి ఇంకా బద్దకించకుండా ఇవాళ పిల్లలు ఇంట్లో ఉన్నా కూడా ఇంకా వాళ్ళని పడుకోబెట్టేసిన తర్వాత ఈవినింగ్ టైం కూడా క్లీనింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఫైనల్లీ ఈ రోజు అయితే మొత్తం కూడా క్లీన్ చేయడం అయిపోయింది. అండ్ కౌంటర్ టాప్ అవి ఉన్నాయన్నమాట. సో యాక్చువల్లీ అక్కడ కొంచెం వర్క్ ఉంది, అంటే ఇది ప్లగ్ పాయింట్ ఒకటి పెట్టాలి అండ్ హ్యాంగింగ్ లైట్స్ అవి పెట్ హ్యాంగింగ్ లైట్స్ అవి కూడా ఫిక్స్ చేయాలి కదా. సో మళ్ళీ వాటికి కొంచెం ఎంతో కొంత వర్క్ ఉంటుంది, కౌంటర్ టాప్ మొత్తం కూడా పడుతుందిలే అని చెప్పేసి కౌంటర్ టాప్ ఒక్కటి మాత్రం డస్ట్ క్లీన్ చేశాను. కానీ బట్ స్క్రబ్బర్తో ఒకసారి క్లీన్ చేయాలన్నమాట. ఎందుకంటే అది గమ్మో ఏదో అతుక్కుపోయిందండి, చాలా హార్డ్గా ఉందన్నమాట, పోవట్లేదు. సో మరి అది ఎలా పోతుందో ఏమో కానీ కొంచెం హార్డ్గా ఉంది, అది మాత్రం కొంచెం స్క్రబ్ చేయాలి. స్క్రబ్ చేసినా కూడా పోతుందా లేదా అని ఒక డౌట్ అయితే ఉంది, అంత హార్డ్గా ఉందన్నమాట. సో అంటే కబోర్డ్స్ అవి అంటించినప్పుడు కొంచెం గమ్ అంటిస్తారు కదా, సో అదనుకుంటా మేబీ. సో మరి చూడాలి అది ఇంకా ఎప్పుడవుతుందో అనేసి. సో ఫైనల్లీ క్లీన్ చేయడం అయితే డస్ట్ క్లీన్ చేయడం అయ్యింది. ఆ కౌంటర్ టాప్ మాత్రం కొంచెం వాటర్తో వాష్ చేయాలి. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే ఇంకా అప్పటి వరకు కిచెన్ ఒకటి క్లీన్ చేశానండి. ఇంకా తర్వాత అంతా కూడా ఆఫ్టర్ లంచ్ అయితే చేశాను అనమాట. అండ్ ఇంకా కిందకు వచ్చేసి నేను ఇక్కడ చికెన్ పులావ్ కూడా చేశాను, చాలా ఫ్లేవర్ఫుల్గా భలే ఉందన్నమాట. సో ఎలా చేశాను అనేది ఇక్కడ మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇంక ఇక్కడైతే కడాయిలో ఆయిల్ వేసుకొని అండ్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో స్పైసెస్ అయితే వేసాను. యాక్చువల్లీ ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. అన్ని స్పైసెస్ కూడా వేసేసి అందులోనే ఆనియన్స్, కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటో అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. సో అవి కూడా కొంచెం మగ్గాలన్నమాట. అవి మగ్గేలోపు ఇక్కడ ఏంటంటే ఒక జార్లో కొంచెం పుదీనా అండ్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొత్తిమీర తీసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని అయితే కొంచెం ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో దీనివల్ల మనకి రైస్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుందండి. కొత్తిమీర చికెన్ పులావ్ లాగా అనమాట. ఇంకా కొత్తిమీర పుదీనా లీవ్స్ వేసే పని లేకుండా ఇట్లా ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకుని వేస్తే రైస్ అనేది చాలా ఫ్లేవర్ఫుల్గా అండ్ పీస్ కూడా చప్పగా లేకుండా భలే ఉంటుంది. సో బేసిక్గా చికెన్ పులావ్ ఒక్కొక్కసారి చేసినప్పుడు ఏంటంటే పీస్ చప్పగా అనిపిస్తూ ఉంటుంది కదా, బట్ ఇట్లా చేయడం వల్ల పీస్ అనేది చప్పగా ఉండదు అండ్ రైస్ కూడా భలే ఉంటది. అండ్ అది ఆయిల్లో వేసేసుకున్న తర్వాత పచ్చివాసన అంతా పోయి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇంక చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం ఒక నియర్లీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మనం చికెన్ అయితే కుక్ చేసుకోవాలన్నమాట. So remaining twenty five percent అనేది మనం రైస్ విత్ వాటర్ వేస్తాం కదా, ఆ టైంలో అయితే కుక్ అయిపోతుంది. సో ఇదిగోండి ఇలా మొత్తం కూడా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ఓన్లీ నాకు పిల్లలకి మాత్రమే చేస్తున్నాను. ఇవాళ అత్తయ్యకి మటన్ తినాలనిపించి మటన్ తెప్పించుకున్నారు అండ్ కర్రీ కూడా అత్తయ్య చేసేసారు. అండ్ అత్తయ్య కోసం అయితే పక్కన రైస్ పెట్టేశాను. అండ్ మా వారికి మామయ్యకి ఏంటంటే ఈ రోజు కొంచెం ఫంక్షన్ ఉంది, అక్కడ భోజనాలు ఉన్నాయన్నమాట. సో ఇంకా నాకు పిల్లలకి అని చెప్పేసేసి నేను ఇట్లా సింపుల్ గా చికెన్ పులావ్ చేస్తున్నాను. అయితే బేసిక్ గా చికెన్ తినడం చాలా తక్కువ, ఇంకా అందులోనూ మటన్ ఉంటే ఇక అస్సలు చికెన్ టచ్ చేయరు అనమాట. సో ఇంకా అందుకే రైస్ అయితే పెట్టేసాను అనమాట. అండ్ ఇక్కడ నేను యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ వరకే చేస్తాను కానీ బట్ నైట్ మా వారు వద్దనడము మామయ్య వద్దనడము జరుగుతుంది. అండ్ ఇదే పిల్లలకి నైట్కి కూడా సరిపోతుంది అనమాట. నేను మోస్ట్లీ ఒక్కొక్కసారి తినను కాబట్టి పిల్లలకి ఇదే సరిపోతుంది. అట్లానే ఈ రోజు పిల్లలకి ఇదే సరిపోయింది నైట్కి కూడా. ఇంక ఇక్కడైతే చికెన్ ఫ్రై అయిన తర్వాత అందులోనే వాటర్ అండ్ రైస్ అయితే వేసుకున్నాను. రైస్ నేను వాటర్ ఏంటంటే ఒకేసారి మెజర్మెంట్ వేసుకున్నానండి. ఒకటి ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు వరకు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఇంకా వాటర్ రైస్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఇంకా మంచిగా పొడి పొడిలాడేంత వరకు కుక్ చేసుకోవడమే. అండ్ వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆనియన్తో తింటే చాలా బాగుంటుంది. అండ్ దీనిలోకి కాంబినేషన్గా కొంచెం పెరుగు రైతా అయితే చేశాను. సో ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అలా గడిచిందండి.
వాడు ఐసీ లేదా?
ఆహా, కారుదిగా.
కూతు పెడతావంటే కూతు పెట్టు. కూతు పెట్టవేంది సొమ్మేం అరిగిపోతుంది. నేను ఇచ్చిన డబ్బులు కూతు పెట్టు. ఉన్నాయి చాలా పెట్టాడు.
నువ్వంతా పట్టేసావు.
చాలులే, పెట్టవే అసలు పెట్టడానికి ప్రాణం ఒప్పదు. నా దగ్గర అయితే లాక్కుంటావుగా.
నేను పట్టున్నాను ఉన్నా.
అసలు ఒక్కనాలుగు ఎన్న లాక్కుంటావు కానీ ఇది మాత్రం పెట్టవు. ఇంకొద్దు పెడతావా? గుద్దు పెట్టే, ఇంకొద్దు పెట్టే, ఉండవే నువ్వు తీసుకొచ్చి మూతి పెడతావే, ఇంకొద్దు పెట్టవే.
Ice cream, ice cream.
Ice cream గోల గోల కొనబెట్టమని.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని గోల్ చేస్తే ఇంకా ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చా అనమాట. అండ్ ఇంకా ఆ తర్వాత కాసేపు పడుకొని ఒక వన్ అవర్ అట్లయితే పడుకున్నానండి. అండ్ మళ్ళీ పైకి వచ్చేసి ఇంకా హాలు అలాగే బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. డస్ట్ అయితే అసలు చూడండి ఎంత వచ్చిందో. అండ్ ఆ తర్వాత కొంచెం పూజా మందిరము పూజా మందిరము యాక్చువల్గా నేను స్టార్టింగ్లో మీకు ఎంటీ హోమ్ టూర్ చేసినప్పుడు డోర్ అనేది వేరేది ఉండింది. బట్ ఇప్పుడు ఆ డోర్ అయితే ఒకటి చేంజ్ చేయించాము. యాక్చువల్లీ దీన్ని కూడా కొంచెం పైకి ఎక్స్టెండ్ చేద్దాం అనేసి అనుకున్నాము. బట్ ఇంకా బడ్జెట్ దాటిపోతుందిలే అని చెప్పేసి దీన్ని ఇలానే ఉంచి బట్ ఆ డోర్ ఒక్కటి మాత్రం చేంజ్ చేయించామన్నమాట. సో అది ఫైనల్గా క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది. అండ్ ఇంకా మాప్ పెట్టాలన్నమాట. అండ్ అది నెక్స్ట్ ఒకేసారి గ్రానైట్ క్లీన్ చేయడం అంతా అయిపోయిన తర్వాత మాప్ పెడదాంలే అని చెప్పేసి ఇంక ఇవాళ అయితే ఏం చేయలేదు. అప్పటికే చీకటి అయిపోయింది చూడండి, సిక్స్ అట్లా దాటిపోయింది అనమాట. సిక్స్ ఫిఫ్టీనో ఏమో అయిపోయింది. బట్ డస్ట్ మాత్రం అదంతా కూడా వుడ్డేనండి, అంటే వుడ్ వర్క్ కదా, సో అందుకే మోస్ట్లీ కూడా అదంతా వుడ్ డస్టేనమాట. ఆ కవర్ డస్ట్ అయితే వచ్చేసింది. సో అదండి ఫైనల్లీ ఇవాళతో క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది అనమాట. ఇంకా చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి చేద్దాం అనుకొని ఫైనల్లీ ఈ ఈ రోజు అయిపోయినందుకు.
నాన్నకి ఇచ్చాపో. సో ఫైనల్లీ మొత్తం అంతా క్లీన్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అట్లా అయితే అయిందబ్బా. అమ్మో ఎంత డస్ట్ వచ్చిందంటే నిజంగా చాలా డస్ట్ అయితే వచ్చింది. సో జస్ట్ డస్ట్ క్లీన్ చేయడమే అయ్యింది. ఇంకా కొంచెం ఇవంతా కూడా క్లీన్ చేయాలి, బండలంతా కూడా. అండ్ ఇంకా అదేంటి కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం బాగా డస్ట్గా ఉంది, అంటే గమ్ము అదంతా అతుక్కుపోయింది. సో అది మరి ఎలా పోతుందో ఏమో, అది కొంచెం క్లీన్ చేయాలన్నమాట. సో కొంచెం చిన్న దగ్గర plug point and hanging lights అవి పెట్టాలి కదా. సో మళ్ళీ ఇంకొక రోజు ఒక చిన్న వర్క్ ఉంది, ఆ వర్క్. సో ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో కౌంటర్ టాప్ అంతా ఒకసారి క్లీన్ చేద్దాంలే అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా అంతా అయిపోయింది, కొంచెం హెడేక్గా ఉంది, సర్లే కొంచెం గ్రీన్ టీ అట్లా తాగుదామని చెప్పేసి ఇంకా అలా పెట్టుకొని తాగుతూ ఉన్నాం అన్నమాట. సో ఇంకా నైట్ డిన్నర్కి కూడా పెద్ద ప్రిపరేషన్స్ ప్లానింగ్స్ అంటే ఏం లేవు. కొంచెం రైస్ వండేస్తాను, మార్నింగ్ది పులావ్ ఉంది అండ్ మటన్ కర్రీ, కొంచెం వైట్ రైస్ కూడా ఉందన్నమాట. సో జస్ట్ కొంచెం కర్డ్ రైస్లో కొంచెం వైట్ రైస్ అయితే కుక్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఇవాళకైతే ఇంతే, ఇంకా రెస్ట్ తీసుకోవడమే అనమాట. అబ్బా బాగా హెడేక్ వచ్చేసింది అబ్బా నిజంగా క్లీనింగ్కి మాత్రం.
సో ఇంకా మరి ఇది ప్రస్తుతానికి అయితే Vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంకా వెంటనే ఫ్రెష్ అయిపోయాను. బాగా చిరాకు అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఇవి స్వీ స్వీట్ కార్న్ అండి. టూ త్రీ డేస్ ఏమో అవుతుంది మా వారు తీసుకొచ్చి. ఒలుద్దాం ఒలుద్దాం అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను అనమాట. ఆ టైంలో ఏదో ఒక పని ఉండడం మర్చిపోతున్నాను. అండ్ ఫైనల్లీ ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది, ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసేసి ఇంకా అవి తీసుకొచ్చి ఇంకా గింజలన్నీ కూడా ఒలుస్తున్నాను. సో ఇవి చెప్తూ ఉంటాను కదా మీకు, నేను జిప్లాక్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి అని చెప్పేసి. మెయిన్ నాకు మార్నింగ్ వాస్విక్ లంచ్ బాక్స్ కానీ అండ్ ఈవినింగ్ స్నాక్ టైంలో నేను యూజ్ చేస్తాను అనమాట. ఇంకా అంతకు మించి పెద్దగా అయితే ఏమి యూజ్ చేయను. సో నాకు ఆ రెండిట్లు సడన్గా కావాలంటే యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను అట్లా ఒలుచుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇంకా అవైతే ఫ్రిజర్లో పెట్టేసి ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే కొంచెం బటర్ మిల్క్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం షుగర్ అండ్ నిమ్మకాయ వేసేసి కర్డ్ ఏంటంటే బ్లెండర్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి అవి కొంచెం వాటర్లో అయితే వేసేసి తొల తొలకలు తొలకలుగా ఉంటే మళ్ళీ పిల్లలు తాగరు అందుకని చెప్పేసి. ఇంకా నైట్ డిన్నర్కి అసలు ఏమి చేయలేదు. రైస్ కూడా మార్నింగ్ వండింది. ఇంకా అత్తయ్య నాకు మామయ్యకి సరిపోతుంది అనేసి అన్నారు. మా వారేమో నాకు అసలు వద్దనేసి అన్నారు. ఇంకా చికెన్ పులావ్ ఉంటే పిల్లలకి పెట్టేసి ఇంకొంచెం అయితే వేడి చేస్తుంది అనేసి బటర్ మిల్క్ అయితే ఇచ్చా అనమాట. మజ్జిగ మంచిగా తాగుతారనమాట పిల్లలు. అండ్ నేను కూడా ఇవే తాగేసాను. మా వాస్విక్ గడు ఫస్ట్ కొంచెం లెమన్ పిండేసరికి పుల్లగా ఉన్నాయి అనేసి అన్నాడు, కానీ బట్ వాడికి నచ్చి మళ్ళీ పోయించుకున్నాడు అనమాట. సో ఇదండి మా సండే అయితే ఈరోజు ఇలా గడిచింది అనమాట. మజ్జిగ మాత్రం భలే ఉన్నాయి, ఎందుకంటే షుగర్ నిమ్మకాయ రెండు వేసాను కదా, కొంచెం లస్సీ లాగా ఉన్నాయి. బట్ లస్సీలో నిమ్మకాయ వేయరు అనుకోండి. సో ఫైనల్లీ బాగున్నాయి. ఇది మరి ఇవాల్టి Vlog. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో Vlog మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.